ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఆశలు ఆకాంక్షల మేరకు వారి గుండె చప్పుల్ని అర్థం చేసుకొని అత్యంత ప్రగతిశీల భావాలతో పీపుల్స్ బడ్జెట్గా ఈ సభలో ప్రవేశపెట్టినటువంటి అన్ని వర్గాల పనికొచ్చిన ఈ బడ్జెట్ ఈ బడ్జెట్లో అంకెల గారడి ఏం లేదు అధ్యక్ష, లేకపోతే భ్రమలు అంతకంటే లేవు. ఉన్నది ఉన్నట్టుగా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా తోటి క్యాబినెట్ సహచరులందరూ కలిసి ఈ బడ్జెట్ ఆమోదించి రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమే ఏ వాగ్దానాలు అయితే చేశామో, వారి జీవితాలు ఏ రకంగా బాగుపడాలని ఆశించామో ఆ ఆశల మేరకు ఈరోజు బడ్జెట్ని ఆ వర్గాల అందరి అభ్యున్నతి కోసం ఏరి కూరి జాగ్రత్తగా సభ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ పీపుల్స్ బడ్జెట్ని అత్యంత సామాన్యుడి సైతం అర్థమయ్యేటట్టుగా సరళమైనటువంటి భాషలో చాలా స్పష్టంగా సభ ముందు ఉంచాం.